నమస్తే జే లెవెన్ తెలుగు కు స్వాగతం నా పేరు సుధా

रमन ऐसे डिटेल ऐसे निकला है क्या अधिकार मुंडे करा अधिकार नहीं करता ना नहीं करवा दे करो पर इन्हें करवा दा मैं ना रहती हूँ तो रास्ता सामने इन्हें करवा दा सुन ना डिटेल सुन ना निकल के एम पेर नहीं थी ना पेर इन्हें पड़ जाता है हम्म ये लग पाओ लग पाओ कमाल से बाढ़ तो ना कालकुलेश को � ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా సర ఎట్లా వచ్చిండ అన్ని తెలుసుకుందా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట

అవును ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ నీ లోపడికి చెప్తున్నావు సార్ సార్ రాసి నేను ట్రై చేస్తున్నా సార్ ఇక్కడే ఇచ్చినారా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాను మీరు థర్డ్ పర్సన్ తీసుకురామని చెప్పినారా ఇక్కడ లోపలికి హలో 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 మీరు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపిచ్చుకోవచ్చా కేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉన్నండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పాయింట్ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక్క నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా నాకు మేడం ఈ గోట థర్డ్ పర్సన్ ఇన్ సైడ్ ఎంప్లాయీ గారు ఇలా ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈజ్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా కలుపు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చైన్ మేడమ్ వి హస్ టు బి సస్పెండ్డ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపటికి వచ్చి రాస్తే సండే రోడ్ ఇక్కడ రాస్తా సండే ణాడు అది కూడా సండే ణాడు ఎన్నైనా నాకు కనేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సండే ణాడు దొరికినా తలుపు లాక్ చేసుకోవడానికి సండే ణాడు కుస్తా రైనా ఇంకొకటి థర్డ్ పర్సన్ మీ నోరీన ఇన లోపటికి